ఏపీ కానిస్టేబుల్ అభ్యర్థులకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అనేది తెలియపరిచింది. 2022లో ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో దాంట్లో ఆగిపోయిన ప్రక్రియని మళ్ళీ ప్రారంభిస్తున్నామని చెప్పి 6100 పోస్టులు కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పి 5 నెలల్లో హోంశాఖ విపత్తి నిర్వహణ శాఖ మంత్రి వెలగపూడి అనిత గారు మంగళవారం ప్రకటించారు. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఏదైతే అభ్యర్థులు ఉన్నారో 4,59,000 మంది హాజరయ్యారు. ఈ పరీక్షలకి, ప్రీ పరీక్షలకి, వీటన్నిటికీ హాజరైన వాళ్ళల్లో 95,209 మంది తదుపరి దశలో ఎంపికయ్యారు. ఈ ఏదైతే ఎంపికైన అభ్యర్థులు ఉన్నారో ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి కనిపిస్తుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. 95,290 మంది ఈ నోటిఫికేషన్ గురించి, ఈ రాత పరీక్షల గురించి, రాబోయే కార్యాచరణ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పాలి ఒక రకంగా. ఈ పోస్టులు అనేవి 5 నెలల్లో భర్తీ చేస్తామని చెప్పి ఈ వెబ్సైట్లో వెళ్ళి ఎవరైతే ఈ అభ్యర్థులు అనే వాళ్ళు ఎంపికయ్యారో వాళ్ళందరూ చక్కగా ఈ వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. దీంట్లో కానిస్టేబుల్ సివిల్లో 3,580 మంది పోస్టులు ఉండగా మిగతా అనేవి ఏపీఎస్సిలో ఉన్నాయి. హోంగార్డు రాత పరీక్షల్లో 3,622 మంది హోంగార్డులు హాజరయ్యారు. వారిలో 389 మంది మాత్రమే అర్హత సాధించారు. అర్హత సాధించిన వాళ్ళలో 100 మంది హైకోర్టులో 14 రీట్ పిటిషన్లు దాఖలు చేశారు. హోంగార్డు ప్రత్యేక కేటగిరీలో పరిగణించాలని, తద్వారా హోంగార్డు కోటాలో ప్రత్యేక మెరిట్ జాబితా ప్రకటించాలని కోర్టులో కోరారు. పిటిషన్ పరిశీలించిన న్యాయస్థానం 100 మంది హోంగార్డులను తదుపరి దశకు అనుమతించాలని చెప్పి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి నుంచి రిక్రూట్మెంట్ ప్రక్రియ గత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోకుండా నిలిపివేసింది. ఈ విషయంలో కూటమి ప్రభుత్వం దృష్టికి రావడంతో న్యాయ సలహాలు తీసుకుని ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియలో రెండో దశ అనేది PMT, PET వెంటనే కొనసాగించాలని నిర్ణయించింది. దీనికి సంబంధించిన రెండో దశ అప్లికేషన్ ఫారం నింపడానికి భర్తీ ప్రక్రియ సంబంధించిన పూర్తి వివరాలు state level police recruitment board వెబ్సైట్లో పొందుపరుస్తామని హోంమంత్రి వెలగపూడి అనిత గారు వెల్లడించారు. రెండో దశలో ఉత్తీర్ణులైన వారికి మూడవ దశ ప్రధాన పరీక్షలు అంటే మూడో దశ ఫైనల్ ఎగ్జామ్ అనేది జరుగుతుందని ఆమె వివరించారు. ఏదైతే నోటిఫికేషన్ ఆగిపోయిందో 2022లో అదే మళ్ళీ ప్రక్రియ మొదలవుతుందని చెప్పి చాలామంది ఆశతో ఎదురు చూస్తున్నారు. ఈ అభ్యర్థులు, ఎంపికైన అభ్యర్థులు ఈ ఉద్యోగాల కోసం, అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక తీపి కబురు అని చెప్పాలి. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీపై దేవుడి యొక్క శాంతి శుభాలు ఎల్లప్పుడూ మీపై కురవాలని చెప్పి కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.